ఏపీ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలోని పి. గన్నవరం గ్రేస్ కాలేజీలో మెగా జాబ్ మేళా ప్రారంభ కార్యక్రమంలో నియోజకవర్గ శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ, అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్లు పాల్గొన్నారు. ఈ జాబ్ మేళాకు అధిక సంఖ్యలో నిరుద్యోగ యువతీ యువకులు హాజరయ్యారు. పి. గన్నవరం నియోజకవర్గంలో ఎన్నికల సమయంలో ఎంపీ హరీష్తో కలిసి ప్రచారం చేసిన సమయంలో ఎంతో మంది నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. పి. గన్నవరంలో గ్రేస్ కాలేజ్ ఆవరణలో నిర్వహించిన ఈ mega job mela AP skill development వారిచే నిర్వహించారు. ఈ జాబ్ మేళాలో కార్యక్రమానికి 20 కంపెనీల్లో పాల్గొన్నాయి.
ఈ వేదిక పై నుంచి ఈరోజు మీరందరూ కూడా ఇంటర్వ్యూస్కి వెళ్ళబోతున్నారు. మీ అందరికీ కూడా ఆల్ the best తెలియజేసుకుంటూ, మీలో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎక్కువ మందికి కూడా జాబ్స్ వచ్చేలాగా బాధ్యత మేము ఈ వేదిక పైన ఉన్న వాళ్ళు మేము తీసుకుంటున్నామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకున్నాం. అలాగే ఈరోజు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేసిన మన స్థానిక ఎమ్మెల్యే గారు గిడ్డి సత్యనారాయణ గారు, అలాగే ఆయనతో పాటు ప్రతినిధులందరినీ కూడా ధన్యవాదములు తెలుపుకుంటూ, అలాగే మీ అందరికీ తెలుసు, మేము మొన్న ఎన్నికల ప్రచారంలోనే మేము ఒకే ఒక్క లక్ష్యంతో ముందుకొచ్చాం. మేము ఎప్పుడైనా సరే యువతని కాపాడుకోవాలి, రక్షించుకోవాలి. గత 5 సంవత్సరాలు ఈ వైసీపీ ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, వాళ్ళు అధికారంలోకి వచ్చే ముందు జాబ్ క్యాలెండర్లు అన్నారు. జాబ్ క్యాలెండర్ అని ఒక మాట చెప్పారు, కానీ ఎక్కడా కూడా 5 సంవత్సరాలు యువతకి జాబ్ ఇప్పించే బాధ్యతలో మాత్రం ఆ వైసీపీ ప్రభుత్వం ఎప్పుడూ లేదు. మీరు చూసారు, ప్రతి జనవరికి క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. ఎక్కడ వెళ్ళిందయ్యా? ఎక్కడా కూడా పట్టించుకోలేని పరిస్థితి. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి రిలీజ్ చేశారు. సుమారు 15,000 జాబ్స్ కల్పించే బాధ్యత తీసుకున్నారు. అదే కాకుండా స్థానికంగా మొన్న జరిగిన కొత్తపేటలోని, రామచంద్రపురంలోని, అలాగే రామచంద్రపురంలోని ఇవన్నిట్లో కూడా జాబ్ మేళా ఏర్పాటు చేయడం జరిగింది. మా ఎన్డీఏ ప్రభుత్వం ఒకే ఒక లక్ష్యం, యువతకి ఎంతమంది అయినా సరే అందరికీ జాబ్ కల్పించే బాధ్యత మేము తీసుకోవాలి, దానికి మేము కట్టుబడి ఉన్నామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకున్నా. మీ అందరినీ కోరేది ఏంటంటే, మీరందరూ ఫ్రెషర్స్ కాబట్టి మీరు కూడా మీ సైడ్ నుంచి కూడా నేను మిమ్మల్ని కూడా చాలా డిటర్మినేషన్గా ఉండాలని చెప్తున్నా. ఎందుకంటే మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా అసాధ్యం కాదు. ఖచ్చితంగా మీరు అనుకుంటే మీరు సాధించే పరిస్థితికి మీరు అందరూ ఉన్నారని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నాయకులకు మరియు గ్రేస్ కాలేజీ యాజమాన్యానికి, ఏపీ డిస్ట్రిక్ట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ జాబ్ మేళాలో, మెగా జాబ్ మేళాలో పాల్గొన్నటువంటి యువతి యువకులందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తూ, ఎలక్షన్ సందర్భంలో ప్రచారంలో ఉండగా ఎంతోమంది ఈ నియోజకవర్గంలో ప్రచారంలో ఉండగా ఎంతోమంది అడగటం జరిగింది, మా అబ్బాయి చదువుకున్నాడు, ఉద్యోగం లేదు, మీరైనా జాబ్ ఇప్పిస్తారా? మా పిల్లలు చదువుకున్నారు, జాబులు లేవు, మీరైనా జాబ్ ఇప్పిస్తారా అని. ఆ క్రమంలోనే వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన విధంగా ఇచ్చినటువంటి హామీల్ని నెరవేరుస్తాం తప్పనిసరిగా అని గుర్తు చేయటం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి యువతి యువకులు ఎవరైతే నిరుద్యోగ యువతి యువకులు ఉన్నారో వాళ్ళకి ఉద్యోగం కల్పించాలనే భావంతో ఈరోజు ఈ మెగా జాబ్ మేళను ఏర్పాటు చేశాం. దీనికి మన గ్రేస్ కాలేజీ వారు చాలా సహకరించారు. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముందుగా స్కిల్ డెవలప్మెంట్ వారు ఆఫీసర్స్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో వారు ఎంతో చాకచక్యంగా మిగతా అంటే ఇంచుమించు 18-20 కంపెనీలని దీనికి చేర్చి అందులో ఉన్నటువంటి వేకెన్సీస్ని చూపిస్తూ వారు ఇచ్చినటువంటి సహకారానికి మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.